Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఎట్టకేలకు ప్రొఫెసర్ కోదండరాం నిరీక్షణ ఫలించింది. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం అమీర్ అమీర్ అలీ ఖాన్ శాసనమండలిలో అడుగుపెట్టారు. సుప్రీంకోర్టు తాజా నిర్ణయంతో వీరిద్దరికీ లైన్ క్లియర్ అయింది. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వీరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్సీగా నియామకం పూర్తి కావడంతో ఇప్పుడు కోదండరాంను Congress నాయకత్వం మరో బంపర్ ఆఫ్ ఇచ్చినట్టు అధికారిక నిర్ణయం చెప్తుంది. సో ఒకటి రెండు రోజుల్లోనే దీనిపైన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం ఎట్టకేలకు శాసనమండలి సభ్యుడయ్యారు. గవర్నర్ కోటలో కోదండరాం అమీర్ అలీ ఖాన్తో మండలి చైర్మన్ ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ఈ ఇద్దరు కూడా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఈయనకి కోదండరాంకి ఒక పదవి బెస్ట్ లెవెల్లో పదవి ఉంటుందని చెప్పి ఇప్పుడు ఒక న్యూస్ వైరల్ అవుతుంది. సో తెలంగాణ ఉద్యమ సమయంలో జేఏసీ చైర్మన్గా ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. KCR తో కలిసి కూడా ఉద్యమంలో కొనసాగారు. పలు నిరసన కార్యక్రమాల ద్వారా ఉద్యమాన్ని వేడిని పెంచారు. ఆ ఆ వేడిని గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. దాంట్లో ఈయన చాలా సఫలమైంది. ఇక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. KCR సీఎంగా ఉన్న కాలంలో కోదండరాంకు ప్రాధాన్యత అసలు దక్కలేదు. అలాంటి సమయంలో ప్రొఫెసర్ కోదండరాం KCR కు వ్యతిరేకంగా గళమెత్తారు. తెలంగాణ జనసమితి పేరుతో పార్టీని స్థాపించారు. ఆ పార్టీని కూడా ప్రజల్లో ప్రజలు పెద్దగా ఆదరించలేదని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కోదండరాం Congress కి బేషరత్గా మద్దతు ఇచ్చారు. తన పార్టీ పోటీ చేయకుండా Congress కి మద్దతు ఇచ్చిన ఆయనకు ఏదో ఒక పదవి ఇస్తా ఇస్తానని చెప్పి పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే గవర్నర్ కోటాలో ఆయన పేరును సిఫార్సు చేశారు. బీఆర్ఎస్ నేతలు న్యాయస్థానం ఆశ్రయించడంతో ఎమ్మెల్సీగా నియామకం కొంచెం ఆలస్యమైంది. ఇప్పుడు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయడంతో కోదండరాం చట్టసభల్లోకి అడుగు పెడుతున్నారు. ఇక Congress ఎన్నికల్లో సహకరించిన కోదండరాంకు తగిన గుర్తింపు ఇవ్వాలని భావిస్తుంది. అందులో భాగంగా ప్రస్తుతం ఆరు ఖాళీలు ఉన్న రాష్ట్ర మంత్రివర్గం విస్తరణకు సిద్ధమవుతుంది. ప్రొఫెసర్ కోదండరాంకు మంత్రిగా అవకాశం ఇవ్వాలని భావిస్తున్న సమాచారం. దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో అధికారంగా ఈ విషయంపై స్పష్టత రానుంది. నిజంగా వాస్తవానికి అంటే ఒక అనాలిసిస్, చిన్న అనాలిసిస్ ప్రకారం చెప్పాలంటే కోదండరాం అనే వ్యక్తి ఇటు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం ఎంతో పాటుపడ్డారు. ప్రజల్ని చైతన్యం చేయడంలో కూడా ఎంతో ఆయన ముందున్నారు. సో వాస్తవానికి ఆయనకు ఆయన ఒక గొర్రె కషాయం నమ్మినట్టుగా KCR నమ్మారు అప్పట్లో. సో తర్వాత ఆ KCR గురించి మొత్తం తెలిసిన తర్వాత ఆయన బయటకు వచ్చేసి Congress కి బేషరత్గా ఆయన ఆయన సపోర్ట్ ఇచ్చారు. సో ఇలాంటి నేపథ్యంలో Cm Revanth Reddy ఆయన్ని ఆయనకి ఇచ్చిన మాట ప్రకారంగానే ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీతో పాటుగా ఆయన అనుభవం, ఆయన ఆయన మేధావి అవ్వడం, ఇంకా ఆయన అనుభవంతో పాటుగా ఆయనకు ఒక మంత్రి పదవి ఇవ్వడంలో ఏమాత్రం సందేహం లేదు. సో దీనిపై ఒక టూ టూ త్రీ డేస్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఎమ్మెల్సీ కోదండరాంకి ఏ ఏ శాఖ వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.